Paderu sub డివిజన్లో ప్రజానీకానికి ముఖ్య ముఖ్య విజ్ఞప్తి అండి. సో రానున్న కాలం మనకు ఈ టూరిజం సీజన్ కాబట్టి, సో టూరిస్టులు ఎవరైతే వస్తున్నారో అందరూ కూడా మీ వెహికల్స్ అన్నవి మీకు అలొకేటెడ్ ప్లేస్లోనే మీరు పార్కింగ్ చేసుకోండి. మీరు మీకు ఇష్టం వచ్చిన దగ్గర పార్కింగ్ చేసుకుంటే రోడ్డు మీద ట్రాఫిక్ సమస్యలు ఎక్కువగా అవుతున్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా మీకు కేటాయించిన స్థలాల్లోనే మీరు పార్కింగ్ చేసుకోండి. అలా దాంతోపాటు ఈ షాప్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో మీరు కూడా మీ షాప్ ఎదురుగా ఎవరైనా అనాథరైజ్గా ఎవరైనా పార్కింగ్ చేస్తుంటే వాళ్ళందరికీ మీరు ముందే వాళ్ళని అక్కడ పార్క్ చేయనీయకుండా మీరు ముందే వాళ్ళను చెప్పాల్సిందిగా మా మనవి. దీంతో పాటు ఈ ట్రాఫిక్ సంబంధించి మేము అన్ని విధాలుగా ప్రతిరోజు కూడా ఫైన్స్ ఇంపోజ్ చేస్తున్నాము. Without helmet, without licence, triple riding, over speeding, దీంతోపాటు డ్రంక్ అండ్ డ్రైవింగ్ కూడా ప్రతిరోజు నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రతిరోజు కూడా ఫైన్స్ వేయబడుతున్నాయి. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా ఎవరు కూడా ఈ ట్రాఫిక్ వైలేషన్స్ ఎవరు కూడా మీరు పార్టిసిపేట్ చేయకండి. అందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇది కాకుండా మనకు రానున్న దీపావళి పండుగ ఉంది కాబట్టి, సో అందరూ కూడా ఎవరైతే ఈ ఫైర్ క్రాకర్స్ ఎవరైతే మీ ఇంట్లో కానీ లేదా మీ షాప్స్లో కానీ వితౌట్ పర్మిషన్, అంటే పర్మిషన్ లేకుండా ఎవరైతే ఈ స్టాక్ మెయింటైన్ చేస్తున్నారో అందరి మీద కూడా చట్టబద్ధమైన యాక్షన్ తీసుకోబడుతుంది. సో కాబట్టి ఎవరైతే ఈ అనాథరైజ్డ్గా మీరు ఎవరైనా ఫైర్ క్రాకర్స్ అమ్ముతుంటే కనుక మీరు వెంటనే పర్మిషన్ అప్లై చేసుకుని పర్మిషన్ తీసుకున్న తర్వాతనే మీరు అందరూ కూడా అమ్మాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ దృష్టిలో పెట్టుకోండి. ప్రజలు కూడా ఎవరైతే ఈ క్రాకర్స్ కొందామనుకుంటున్నారో ఓన్లీ ఆథరైజ్డ్ పర్సన్స్ మనకు ఎవరైతే సర్టిఫైడ్ ఉంటారో, పర్మిషన్ తీసుకుంటారో వాళ్ళ దగ్గర మాత్రమే మీరు కొనాలని పాడేరు సబ్ డివిజన్ పోలీస్ విజ్ఞప్తి. Thank you.